అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మరొక అప్డేట్ను తీసుకొస్తూ కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేశాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే రైతుల సంక్షేమం కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టి దాని ద్వారా రైతులకైతే మేలు చేస్తూ ఉన్నాయి. మరి ఈ విధంగా మేలు చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ PM కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా డబ్బులు అయితే పడబోతున్నాయి. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాలు అందించేందుకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి ఏ విధంగా రైతులకు డబ్బులు వస్తాయి, ఏ పథకాల ద్వారా రైతులకు డబ్బులు రాబోతున్నాయి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు PM కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు ₹2000 చొప్పున వారికి డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి 19 విడతల PM కిసాన్ డబ్బు ఇప్పటికే మనకు 19 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. ఈ విధంగా మనకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం అయితే సాయాన్ని అయితే అందించబోతోందన్నమాట. ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి. మరి వారు ఎదురు చూస్తున్నట్లుగానే వారందరికీ కూడా ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బుల విడుదలకు కేంద్రం అయితే ఆమోదం తెలిపింది. ఇక మే నెలలో మనకు తప్పకుండా ప్రతి రైతుకు కూడా ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులను ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. ఇప్పటికే మనకు రైతులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూస్తున్నట్లుగానే ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బుల విడుదలకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా దాదాపు కోటికి పైగా రైతులకు డబ్బులను అయితే అందించబోతోంది. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మనకి ఎవరైతే మనకు అర్హత లేనటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులనైతే వేయబోతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క సాయాన్ని అందించబోతున్నటువంటి నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చాయి. చాలామంది రైతులకి PM కిసాన్ ద్వారా లబ్ధి జరగకుండా అవకాశం అయితే ఉంది. ఎందుకంటే చాలామంది అర్హత లేకపోయినా కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నారని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. మరి అటువంటి వారందరినీ కూడా తొలగించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల ప్రకారం దాదాపు మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే 2 లక్షల పైచిలుకు మంది రైతులు అర్హత లేకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ కానీ PM కిసాన్ కానీ పొందుతున్నారని చెప్పి, రైతు భరోసా PM కిసాన్ పొందుతున్నారని చెప్పి గుర్తించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క సాయాన్ని అయితే మనకు అందించబోతుంది. ఇటువంటి వారందరినీ కూడా తొలగించి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందించాయన్నమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఇప్పటికే మనకు ఈ యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఎప్పుడు డబ్బులు వస్తాయని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు సాయాన్ని అందించాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్ణయం తీసుకుని దాని ప్రకారం రైతులకు డబ్బులను అయితే వేయబోతూ ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయం తీసుకున్నాయన్నమాట. మరి రైతులంతా కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ PM కిసాన్ సాయం అనేది మీకు నేరుగా అందడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మనకు వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. అలాగే లైక్ కూడా చేసేయండి, వీడియోని షేర్ కూడా చేయండి. మీతో పాటు మరొక 10 మందికి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. ఇక మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ప్రధాని మోదీ గారు ఈ యొక్క PM కిసాన్ సాయాన్ని ఇప్పటికే 19 విడతల డబ్బులను విడుదల చేశారు. మరి 19వ విడత డబ్బులు చాలామందికి పడకపోవడానికి కూడా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అంటే చాలామంది చేసుకున్నారు, మాకంతా కూడా కరెక్ట్గా ఉంది, మేము ఈకేవైసీ చేసుకునేసాం. ఎన్పిసిఐ లింక్ అంటే చాలామంది రైతులకి ఏంటంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. ఈ ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడే ప్రాబ్లం. మరి ఏ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు పడాలన్నా కూడా మనకి ఇక్కడ ఈకేవైసీ అనేది అంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఇంపార్టెంట్. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది మీరు లింక్ చేసుకోవాలి. ఆధారు ఫోన్ నెంబర్ ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదనమాట. మరి ఇక్కడ మీరు ఇది చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు చూసుకోవాలి ఒకసారి. అంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఏ బ్యాంక్ అకౌంట్కు లింక్ అయింది ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. ఒకవేళ లింక్ కాకుండా ఉంటే మీరు కొత్తగా అకౌంట్ ఓపెన్ చేయడం కానీ, లేకపోతే కొత్తగా ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం కానీ మీరు చేయాల్సి ఉంటుంది. ఇలా చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది మీకు వచ్చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా మీ యొక్క ఖాతాల్లోకి ఈ యొక్క PM కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి PM కిసాన్ అనర్హుల జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పి మీరు తెలుసుకోవాలంటే మీరు నేరుగా PM కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ యొక్క ఫోన్లో మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి అయితే వెళ్ళండి. మీరు అక్కడ వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క లిస్ట్లో బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్లో మీ పేరుంటే కనుక మీకు పైసలు వచ్చినట్లు, ఒకవేళ మీ పేరు కనుక లేకపోతే మీకు డబ్బులు అనేది రావన్నమాట. ఈ విషయాన్ని ప్రతి రైతు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే చెక్ చేసుకోవడం చాలా మంచిది. ఒకవేళ పేర్లు లేకుండా ఉంటే మళ్ళీ కూడా మనం ఈ పథకానికి కొత్తగా దరఖాస్తు చేసుకోవచ్చు. మరి దరఖాస్తు చేసుకోవడానికి కూడా ప్రభుత్వం ఇప్పుడు అవకాశం ఇచ్చింది కాబట్టి మరి మీరు దరఖాస్తు చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉండాలి. అలాగే మనకు ఏపీలో ఉన్న రైతులకైతే రెండు పథకాల ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మన తెలంగాణలో కూడా రెండు పథకాల ద్వారా కూడా రైతులకు సాయం చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయన్నమాట. మరి ఈ విధంగా రైతులకు ఎప్పటికప్పుడు రైతుల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే పాటుపడుతూ రైతులకు మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకు డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 19 విడతల డబ్బులు అనేది పూర్తయిపోయింది. మరి 20 విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ PM కిసాన్ 20 విడత సాయాన్ని కూడా మీరు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంది ఇక్కడ. మరి 20 విడత డబ్బులు రావాలంటే ఆల్రెడీ మీకు 19 విడత వచ్చి ఉండాలి. అంటే 19 విడతల డబ్బులు మీకు వచ్చింటేనే ఇక్కడ 20 విడత డబ్బులు అనేది మీకు రావడం జరుగుతుంది. ఒకవేళ 19 విడతల డబ్బులు రాకుండా ఉంటే మీకు 20 విడత డబ్బులు కూడా రాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే నేను చెప్పినట్టు ఒకసారి ఈకేవైసీ చెక్ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ అనేది చెక్ చేసుకోండి. అలాగే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొత్తగా నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, రైతు గుర్తింపు కార్డును తీసుకొచ్చింది. ఇప్పుడు మనకు 3 కోట్ల మంది ఎవరైతే బోగస్ రైతులను గుర్తించిందో అటువంటి రైతులను గుర్తించి ఇంకా తొలగించడానికి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. మరి రైతు గుర్తింపు కార్డు మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోవాలి. ఈ రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు రాబోయే రోజుల్లో పథకాలన్నీ కూడా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ రైతు గుర్తింపు కార్డులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి. రైతు గుర్తింపు కార్డులో కనుక మీ పేరుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ రైతు గుర్తింపు కార్డు కనుక మీరు తీసుకోలేకపోతే మీకు ఈ PM కిసాన్ సాయం అయితే అందే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు రైతు గుర్తింపు కార్డు తీసుకున్నారా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా, అలాగే ఈకేవైసీ చేసుకున్నారా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. మరి మీరు ఇలా చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చూసుకోండి. ఒకవేళ చేసుకుని ఉంటే ఇబ్బంది లేదు, మళ్ళీ కూడా మీరు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ చేసుకోకుండా ఉంటే మళ్ళీ మీరు చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా ఈ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకుని PM కిసాన్ సాయాన్ని అయితే మీరు పొందొచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ముందుగా ఈ కొత్త రిజిస్ట్రేషన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. మీరు కొత్త రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీకు PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోండి. ముందుగా అప్లై చేసుకుని అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చూసుకోండి. అర్హుల లిస్టులో మీ పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ PM కిసాన్ సాయం అయితే అందుతుంది. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ముందుకెళ్తే మీకు ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఎప్పటికప్పుడు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరిన్ని అప్డేట్స్ని అయితే నేను కూడా తీసుకొస్తూనే ఉంటాను. తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉండండి. మీకు తప్పకుండా ఈ యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అలాగే మన కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మరొక సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాయి. రైతులు ఏం చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా ఈకేవైసీ చేసుకోవాలి అనే అప్డేట్స్ అన్నీ కూడా ఇస్తూ ఉంటాయి. మరి ఇవన్నీ కూడా మీకు తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి.